యావద్వీతో పార్జనసక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాహిం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజే మూఢమతే భజ గోవిందం. ఓం నమో వెంకటేశాయ. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆలాపన చేశారండి. ఎంత అర్థం ఉందండి దీనిలోని. ఎంతవరకు ధన సంపాదన చేయగలుగుతారో అంతవరకే తన వారంతా ప్రేమగా ఉంటారట. దేహం కాస్త సడలిపోయి ఏ పని చేయగల శక్తి లేని వారైనప్పుడు ఇక ఇంటి లోపల ఎవ్వరూ పట్టించుకోరు, కుశల ప్రశ్నలు వేయరు అని దీని అర్థం అండి. అసలు ఎంత బాగా చెప్పారు. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.